ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బ్రెడ్ హల్వా ఎలా చేయాలో మీకు చెప్తాను. ఆల్రెడీ కొంత చాలామంది తెలుస్తుంది. అయితే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. ఈ బ్రెడ్ హల్వాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ బ్రెడ్ హల్వాకి బ్రెడ్ తీసుకోవాలి. నేనైతే 8 బ్రెడ్స్ తీసుకున్నాను. 8 బ్రెడ్స్కి ఒక కప్పు షుగరు, తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్లో కిస్మిస్, జీడిపప్పు తీసుకున్నాను. తర్వాత అదేమో ఇలాచీ మాట, తర్వాత హాఫ్ కప్ మిల్క్. అంతేకాకుండా దీనికి ఏం కావాలంటే ఇంకా కొన్ని బ్రెడ్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం నెయ్యి కావాలి. నెయ్యి అవసరం లేకపోతే ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఫస్ట్ బ్రెడ్ మనం తీసుకున్న బ్రెడ్ని ఇలా 4 సైడ్స్ కూడా బ్రౌన్ కలర్లో ఉన్న దాన్ని మనం కట్ చేసేసుకోవాలి. అలా అయితే మనకి కొంచెం బాగుంటుంది. మీకు అవసరం లేదనుకుంటే కట్ చేయడం మానేసి అలాగనే వేసేసుకోవచ్చు, పీసెస్ కింద కట్ చేసి. ఇప్పుడు దీన్ని 4 పార్ట్స్ కింద కట్ చేసుకోవాలి, 4 స్క్వేర్ కింద. తొందరగా ఫ్రై అవుతాయని ఇలా చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? అంత మొత్తం 8 బ్రెడ్ పీసెస్ని కూడా ఇలా పీసెస్ స్క్వేర్స్ కింద కట్ చేసుకోవాలి, ఫ్రై చేయడానికి వీలుగా. తర్వాత ఇక్కడ ఉన్న బ్రెడ్ ఈ బ్రౌన్ కలర్ ఇవి మనం ఎండబెట్టేసి బ్రెడ్ క్రంబుల్స్ కింద తయారు చేసుకోవచ్చు. ఫ్రైస్కి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి మనం పాన్ హీట్ అయిన తర్వాత నేను ఆయిల్ కాకుండా గీతో చేస్తున్నాను కదా, నెయ్యితో చేస్తున్నాను. ఇంట్లోనే తయారు చేసిన నెయ్యి మాట ఇది, నెయ్యితో చేస్తున్నాను. మనం బ్రెడ్ని స్క్వేర్స్ కింద కట్ చేసుకున్నాం కదా, ఈ స్క్వేర్స్ అన్నిటిని కూడా మనం నెయ్యిలో వేయించాలి. నెయ్యిలో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నెయ్యిలో వేయించాలి. అది కూడా సిమ్లో పెట్టుకుని వేయించాలి. మీడియం ఫ్లేమ్లో అయినా హై ఫ్లేమ్లో అయినా పెట్టి వేయిస్తే బ్రెడ్ మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూసారు, ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం వాటిని తీసేసి అన్నిటిని అదే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ మంచిగా ఈ నెయ్యిని అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. అప్పుడు మంచి మనకి బ్రెడ్ హల్వా అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇలా అన్నీ అయిన తర్వాత మనకి నెయ్యి ఇంకా తక్కువ అనిపిస్తే కొంచెం నెయ్యి వేసి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు, బాదం కూడా తీసుకోవచ్చు. ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే పిస్తా అవన్నీ తీసుకుని వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవి రెండు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, అందుకని ఈ రెండు మాత్రమే వేస్తున్నాను. తర్వాత మనకి ఇక్కడ ఉన్న డ్రై ఫ్రూట్స్ వేయించాం కదా, ఇంకా కొంచెం నెయ్యి ఉంది కదా, అందులోనే మనం మన దగ్గర ఉన్న షుగర్ని ఒక 1 కప్ ఆఫ్ షుగర్ని అందులో వేయాలి. 1 కప్ ఎంత తీసుకున్నామో దానికి 1.5, మనం ఒక కప్ తీసుకున్నాను కాబట్టి 1.5 కప్పు వాటర్ వేస్తున్నాను.
మనకి ఇదేం పాకం రావాల్సిన అవసరం ఏమి లేదు. గులాబ్ జామున్కి ఎలాగైతే మనకి షుగర్ సిరప్ కింద తయారు చేసుకుంటామో దీనికి కూడా అంతే. షుగర్ అంతా కరిగిన తర్వాత, మెల్ట్ అయిన తర్వాత కొంచెం షుగర్ సిరప్ అనేది మరిగితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మరిగింది కదా కొంచెం. ఈ మరిగిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసి అందులో సాఫ్ట్ అయ్యేంత వరకు మనం దాన్ని డిప్ చేయాలన్నమాట. వాటన్నిటిని షుగర్ సిరప్ వాటికి పట్టేంత వరకు వాటిని డిప్ చేసి అవి సాఫ్ట్ అవ్వాలన్నమాట. అయిపోతే ఈజీగానే అయిపోతాయి. ఇదంతా కూడా మనం సిమ్లో పెట్టి చేయాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి షుగర్ సిరప్ అంతా తొందరగా ఎవాపరేట్ అయిపోయి వీటికి స్వీట్నెస్ అనేది పట్టదన్నమాట. అవి ఎలా ఉంటే అలా ఉంటాయి. తర్వాత నేను ఇందులో వేసింది లైట్గా ఒక చిన్న బెల్లం ముక్క వేసాను. బెల్లం ఎందుకంటే కొంచెం స్వీట్నెస్ సరిపోదేమో అనిపించింది. లైట్గా బెల్లం వేసాను. బెల్లం కూడా కరిగిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి బెల్లం మొత్తం కరిగిపోయి ఆ బెల్లం అంతా బ్రెడ్ పీసెస్కి పట్టేసుకుంటుంది. బ్రెడ్ అంతా అందులో మిక్స్ అయిపోతుంది కదా, క్రంబుల్ కింద అయిపోతుంది. ఆ బ్రెడ్ అనేది బ్రెడ్లా ఉండదు. తర్వాత మనం హాఫ్ కప్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాం కదా, ఇది కాచి చల్లార్చిన పాలు మాట ఆల్రెడీ. తర్వాత దాన్ని అంతటిని మిక్స్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఇలాచీ వేసుకోవాలి, ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యి మొత్తం అందులో కొంచెం వాటర్ వాటర్ కింద ఉంది కదా, మొత్తం అదంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం ఉంచుకుని తర్వాత మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మనకి బ్రెడ్ హల్వా రెడీ అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ వేసాక 1 మినిట్ మనం నెయ్యి అంతా పైకి వచ్చేంత వరకు 1 మినిట్ ఉంచితే సరిపోతుంది. చూసారు, ఇప్పుడు నెయ్యి అంతా పైకి వచ్చింది కదా, మనం ఫ్రై చేసిన నెయ్యి అంతా అందులోకి వచ్చేసింది, బయటకు వచ్చింది. ఇప్పుడు బ్రెడ్ హల్వా రెడీ అయిపోయినట్టు. దీన్ని డిష్ అవుట్ చేస్తున్నాను చూడండి. చాలా యమ్మీ యమ్మీగా, చాలా స్వీట్గా, చాలా నెయ్యి కూడా వేసాం కదా, చాలా కమ్మగా చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. ఒక్క నిమిషంలో అవగొట్టేశారు మొత్తం. మా ఇంట్లో అయితే చేసిన వెంటనే అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. కెమెరా క్యాప్చర్ చేయలేదు కానీ అది చాలా చాలా టేస్టీగా చాలా బాగుంది. ఇంకో మా పిల్లోడు అప్పుడే తీసేస్తున్నాడు దాన్ని. నేను తీయొద్దు, క్యాప్చర్ చేసి ఫోటో తీసేంత వరకు ఉంచండి బాబు అన్నాను. చూసారా ఎంత బాగుందో. నేను జీడిపప్పుతో డెకరేట్ చేశాను చూడండి, అసలు కలర్ ఇలా ఉందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుంటాను.